Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే ఎక్కడ ఉన్నామంటే రాజేశ్వర ఊరికి అయితే వచ్చేసినాము. రాజేశ్వర నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. పిల్లలు అందరూ ఇక మా అంజలి అవతారం అయితే చూడండి ఫ్రెండ్స్. మా అంజలి మాకన్నా ఒక ఫైవ్ డేస్ ముందు వచ్చేసింది. ఇక చూడండి ఎట్లుందో ఊరికి వస్తే మా అంజలి. హాయ్ చెప్పేట.
Hi friends.
Varun hi చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఎందుకు రెడీ అయినామంటే ఇప్పుడు పొలంలో మా పొలం ఏమేమి ఉన్నాయి, నేనైతే ఇక్కడికి వచ్చి త్రీ టైమ్స్ అవుతుంది. ఏమేమి ఉన్నాయి అనేసి అయితే ఎప్పుడు చూడలేదు ఇక్కడ మా ఊరికైతే వచ్చి. అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం మేమైతే చూడనీకైతే. ఓకేనా ఫ్రెండ్స్, పొలంలోకి వెళ్ళినాక మా పొలాలు ఏమేమి ఉన్నాయి అవన్నీ అయితే వీడియో తీస్తాను. లాస్ట్ వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. మీరు ఇట్లా లాస్ట్ వరకు మా వీడియోని అయితే చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకుని వాళ్ళు ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, చెప్పండి.
పొలం పొలంలో ఇంకేమేమి ఏమేమి ఉన్నాయో పొలంలలో, ఏ పంట వేసిర్రు?
మేము పొలాల్లోకి వెళ్తున్నాం చూసి నేను చూస్తా, మీకు ఇట్లా చూస్తా ఫ్రెండ్స్. ఓకేనా?
జామకాయలు ఉన్నాయి, జామకాయలు.
ఇంతవరకు అయితే నేను టూ టైమ్స్ వచ్చినా కానీ వెళ్ళలేదు బయటకి అయితే. అయితే ఇప్పుడైతే మీకు ఇట్లా చూస్తా, నేను ఇట్లా చూస్తా.
ఇంకా జామకాయలు ఉన్నాయి.
నడండి నడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే పొలంలోకి అయితే పొలాలు అయితే జున్నికైతే వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఊర్లో అయితే ఇట్లుంటది. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, మా చుట్టాలు వీళ్ళంతా.
ఇగో ఇగో అన్ని ఇక్కడైతే గోధుమలు ఎక్కువ అవుతుంది
చా గోధుమలు, ఎర్రపప్పు, ఇంకా ఆవాలు అవన్నీ అయితే ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. మేమైతే పప్పులు అవన్నీ అయితే ఇక్కడ నుంచి తెచ్చుకుంటాం, కొనుక్కోము.
ఫ్రెండ్స్. చూడండి ఇగో పొలం గట్ల మీద నడుస్తుంది. అలవాటు ఉందా నీకు?
లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చినా నేనైతే. నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. మొత్తం పచ్చగా ఉంది వాతావరణం అంతా. చాలా రోజులకు వచ్చిన ఊరికైతే. మామూలుగా అయితే నేనైతే పొలాలు చూడనీకి వచ్చిన ఫ్రెండ్స్.
ఇగో ఇగో తాటి చెట్లు, ఇక తాటి ముంజలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇది బోరు, ఎంత పెద్దగా ఉంది బోరు.
ఇదేంటిదే బోరా
బోర్ వస్తుంది. నడండి
ఏ చలో ఇధర్ చపాటి.
నడండి నడండి. Rajneesh Rajneesh hi.
Hi guys.
Friends? చూడండి ఇక బటానా, ఇదైతే బటానా అయితే వేసిర్రు. ఇంకా కాలేదు, చిన్న ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడిప్పుడే అవుతుంది ఇదైతే బటానా. ఇది ఏమంటారు, ఇక్కడ పక్కన అయితే తెల్ల నువ్వులు అయితే ఉన్నాయి. ఇదంతా మాదే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఇంకా ముంగల గిట్లు ఉన్నాయి, ఇంకా ముంగల గిట్లు వెళ్తున్నాము. ముంగల ఏమైంది, అడిగుట అడిగుట అయితే చూపిస్తా ఫ్రెండ్స్ ముంగలైతే.
అరిపోతుంది.
ఇక మా మరిది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటుండో, కోతి తిన్నట్టు.
హాయ్
Hi friends.
Friends వీళ్ళంతా రాజేశ్వర అక్క వాళ్ళు వీళ్ళంతా. ఇదైతే రాజేశ్వర చెల్లె, మా ఆడపిల్ల ఈమె. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అందరు కలిసి నాతోనైతే మేము గిట్లా తీస్తామా వదినే మీతో వీడియో అనేసి అయితే వచ్చిర్రు. ఇక మేమైతే మా పొలాలలోకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి ఇగో నువ్వులు అయితే ఇక్కడ ఉన్నాయి, బటానా.
అందరు హాయ్ చెప్పండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక మా ఫ్యామిలీ మొత్తం ఇక వీడియో తీసుకుంటామంటే ఇక ఎంతమంది వచ్చి చూడండి ఫ్రెండ్స్. పొలంలో ఎవరు వినలే. ఇక ఈమె అయితే ఇక మా చెల్లె ఇక కొంటె కొంటె చేస్తాయి అన్ని కొంటె పనులు.
ఇది మా చిన్న అడవిలా, పెద్ద ఆమె రాలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నది. హరిబూత అయితే అయింది. హరిబూత అయితే చూస్తారండి. అగో మా మరిది అయితే హరిబూత అయితే తెంపుతుంది చూడండి.
మెల్లగరా మెల్లగరా, మెల్ల మెల్ల మెల్ల. ఏమి
ఫ్రెండ్స్ చూడండి ఇగో హరిబూత ఎంత బాగా. ఏ తెంపక అంజలి, ఎందుకు తెంపుతున్నావు?
తెంపు తెంపేసింది అంజలి.
ఫ్రెండ్స్ చూడండి ఇగో,
ఏది మెల్లగా, ఏది అంజలి? ఇక ఫ్రెండ్స్ ఇక పచ్చి శనగకాయలు
ఫ్రెండ్స్ చూడండి చుట్టంతా మాదే పొలాలు. ఇగో చూడండి
ఇది ఏమంటారు? దీంట్లో ఏమో వెళ్తే సరస్సు ఉంటుంది.
కాదు, పచ్చి శనగలు.
నన్ను అంజలి ఫోటో తీ. దా అంజలి కూర్చో.
వరుణ్ రారా రే, మమ్మీ దగ్గరకు రా ఫాస్ట్. వరుణ్ ఫాస్ట్గా నిల్చో. అంజలి నువ్వు కూడా ఫాస్ట్గా. వరుణ్ నిల్చో. అంజలి ఇక పట్టుకో, మంచిగా కూర్చో. ఇటు చూడు, ఇగో ఇటు చూడు,
ఫ్రెండ్స్ చూడండి వరుణ్ గారు అయితే హరిబూతతో అయితే పండగ చేసుకుంటుండ్రు.
ఇటు చూడు వరుణ్. అంజలి ఇటు చూడు రీ, నువ్వు కూడా ఇటు చూడు.
ఫ్రెండ్స్ చూడండి ఇక హరిబూట్ అయితే అక్కడైతే కొనుక్కొని కొనుక్కొని తింటుంది. ఇక్కడైతే వచ్చినప్పటి నుంచి హరిబూటే తింటున్నాం మేమైతే. మస్తు మంచి అనిపిస్తుంది. అబ్బా నేనైతే ఇంటికి రానయ్యా, నేనే హరిబూట్ తినుకుంటుంటాయా.
ఏంటంటావా? నడు పోదాం నడు.
Welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఏడికి వచ్చేసినాం అంటే మా యారాల వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక పిల్లలు అయితే సతాయిస్తారు అనేసి మా తమ్ముడు అయితే బయటికి తీసుకొని వచ్చిండు. చూడండి మా నది కాడికి అయితే వచ్చినాము. చూడండి పిల్లలు అయితే వాటర్లో అయితే ఆడుకుంటుండ్రు. మేము గిట్లా ఆడతాం కొద్దిసేపు. ఫ్రెండ్స్ చూడండి ఇక గోబీ పువ్వు చెట్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చిన్న ఉన్నాయి గోబీ పూలు. ఇక ఇవన్నీ గోబీ పూలే. ఇదైతే కొత్తిమీర అంట, బాగుంది కొత్తిమీర, ఇట్లా స్మెల్ మస్తు వస్తుంది. ఎప్పటిదప్పుడు ఫ్రెష్ తెంపుకుంటారు, వండుకొని తింటారు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అన్ని పత్తిగోబీ, క్యాబేజ్, ఇదంతా క్యాబేజ్ ఇక్కడ అంతే వేసిర్రు. ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి ఇక వంకాయలు అయితే ఇక్కడ అయినాయి.
हमने छोड़ के दिखा, छोड़ के ऐसे ऊपर से दिखा दिख रहा है ना। ఫ్రెండ్స్ చూడ ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మొరంగడ్డ అయితే అవుతుంది ఇక్కడ. చూడండి ఇక ఎంత మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రం. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడైతే మాకైతే ఇంటికి గిట్లా రాబుద్ది అయితే లేదు, ఇక్కడే ఉండి ఇవన్నీ చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది. ఎంతైనా పొలాలు ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. కందగడ్డ అంటారా దీన్ని? మరంతా మొరంగడ్డ చెట్టు. ఇగో చూడండి, ఇక శివరాత్రి రోజు అయితే ఉడకబెట్టుకొని తింటాం కదా, అదే ఇదైతే. మధ్యలో మొత్తం ఈ చిక్కుడుకాయ చెట్లు, ఇక అంతా. అది నిమ్మకాయ చెట్టు, ఇంకా నిమ్మకాయలు అయితే లేవు ఇప్పుడైతే. ఇది సీతాఫలకాయ చెట్టు, జామకాయ చెట్లు, మస్తు జామకాయలు ఉన్నాయి పైన అయితే. ఫ్రెండ్స్ చూడండి జామకాయ చెట్టు అయితే ఇప్పుడైతే జామకాయలు అయితే పైన ఉన్నాయి, మస్తు పచ్చిగా ఉన్నాయి. కాకపోతే రాగానే అంజలి నేనైతే ఫుల్ జామకాయలు తిన్నాం మీదకి వచ్చి అయితే. ఇప్పుడు చిన్న చిన్న బెండకాయ అయితే వేసిరంట, చిన్న చిన్న ఉంది చూడండి. ఇక బోరింగ్ కింద అయితే ఇదైతే క్లీన్ చేసుకున్నా, కడుక్కున్నా చూడండి. మస్తు స్వీట్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్.